స్టోరీ చెప్పినా పర్వాలేదు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. నేను రెడ్డి కంచరపాలెంలో ఉంటున్నాను. ఈ ఇప్పుడు మాచర్ల శ్రీనివాస్ అన్న వ్యక్తి కిందటి నెల నాకు పదో తారీఖున పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అలా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చాలామందికి చెప్పడం జరిగింది. అయితే నేను స్టార్టింగ్లో నమ్మడం జరగలేదు. అయితే నాకు తెలియకుండా గవర కంచరపాలెంలోనే ఒక పది మందిని టీం సెట్ చేసి ఆ ఫైల్స్ అన్ని పట్టుకొని వచ్చి మా వీధిలోని మా ఇంటికాడ గుమ్మం దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టడం జరిగింది రెండు మూడు సార్లు. పెట్టిన తర్వాత ఆయన ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నేను చేస్తుంటాను, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ చెయ్యను, ఇవి ఏంటంటే మనకి పిల్లలకి భవిష్యత్తుకి చాలా ఉపయోగపడతాయని చెప్పి లేడీస్కి గృహిణీలకి ఆశ కలిగేలాగా చూపించాడు. నెలకి ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు వర్క్ చేసుకొని మీకు ఉపాధి పొందేలాగా నేను మీకు దారి చూపిస్తానమ్మా, ఇళ్లల్లోనే ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఉండి మీరు సంపాదించుకునేలాగా నేను మీకు చేస్తాను అని చెప్పేసి ఆశ చూపించడం జరిగింది. వీళ్ళందరి దగ్గర కూడా three hundred rupees joining fee ఉంటుందని చెప్పి జాయినింగ్ ఫీజు తీసుకున్న తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అపాయింట్మెంట్ ఆర్డర్ ఈ విధంగా ఈ విధంగా ఉంది. అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల శాలరీ కన్ఫర్మ్గా ఈ కంపెనీ నుంచి ఇవ్వబడును అని చెప్పేసి. అయితే ప్రతి ఒక్క లేడీస్ కూడా గృహిణీలు కూడా ఆశపడి ఏదో మనకి ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటాం కదా అని చెప్పి ప్రతి ఒక్కరు రావడం జరిగింది. ఈ త్రీ హండ్రెడ్ కాకుండా మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు మన నెల ఒక వారం తర్వాత వెయ్యి రూపాయలు వసూలు చేశాడు. మన కంపెనీ ఒకటి Naina group of private limited అని చెప్పేసి హైదరాబాద్లో ఉంది. అది మన కంపెనీకి చాలా ఉపయోగపడుతుంది, మరి మీరు అందరూ పార్ట్నర్షిప్స్గా ఉంటారని చెప్పేసి వెయ్యి రూపాయలు వసూలు చేయడం జరిగింది. టోటల్గా పదమూడు వందల రూపాయలు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది దాకా కలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వ్యాపార నిమిత్తం కిరాణా జనరల్ స్టోర్ దగ్గర కిరాణా జనరల్ స్టోర్ దగ్గర ఆయన దగ్గర ఇరవై వేల నుంచి ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయల వరకు మెటీరియల్ తెచ్చి డబ్బులు ఇవ్వకుండా రేపిస్తాను ఎల్లుండిస్తాను తిరగడం జరిగింది. అలాగే ఆనియన్ మార్కెట్ మన వెజిటేబుల్స్ మార్కెట్ చేస్తానని చెప్పి మన ఎల్ల ఎల్లాజీరావు గారి దగ్గర కూడా హోల్సేల్ మార్కెట్ అయినటువంటి ఆయన దగ్గర కూడా మాట్లాడి వ్యాపారం చేసి మీకు బిజినెస్ ఇప్పిస్తాను సార్, రెగ్యులర్ వ్యాపారం చేస్తానని చెప్పి ఆయన కూడా సర్లే స్థానికంగా ఉన్నాడు వ్యాపారం చేసుకుంటాడు కదా అని చెప్పి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఆయన ఏం చేశాడంటే ఈ డబ్బులన్నీ వాడుకొని ఇష్టం వచ్చినట్టు శాలరీలు ఇవ్వకుండా ఏమీ చేయకుండా ఎవ్వరికి రూపాయి ఇవ్వకుండా పని చేసిన వాళ్ళకి వ్యాపారస్తులకి కూడా రూపాయి ఇవ్వకుండా ఆయన మోసం చేయడం జరిగింది సార్. మాకు గత రెండు వారం వారం పదిహేను రోజుల నుంచి మనిషి టచ్లో లేడు. ఫోన్ చేస్తున్నాడు, నచ్చినప్పుడు ఆన్ చేస్తున్నాడు, నచ్చినప్పుడు ఆఫ్ చేస్తున్నాడు. ఈ కారణం వల్ల మాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అయినా సరే ఎదురు చూసాం, వస్తే మాట్లాడదామంటే కంచరపాలెం ఆఫీస్కి రావడం మానేశాడు. మన గత శనివారం నాడు కంచరపాలెం ఆఫీ ఆఫీస్ ఉన్న ఓనర్ దగ్గరికి వెళ్ళి ఓనర్ దగ్గరికి వెళ్ళి అది కూడా క్లియర్ చేసుకొని క్లియర్ చేసుకొని అడ్వాన్స్ అది క్లియర్ చేసుకొని ఆయన దగ్గర కూడా మా ఫ్రెండ్కి ఎవరికి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఒక ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేసుకొని ఆయన కూడా ఖాళీ చేసేస్తానని చెప్పి పరారైపోవడం జరిగింది సార్. నాకు సండే మండే మార్నింగ్ మెసేజ్ పెట్టాడు, రెండు నెలల వరకు కూడా నేను మీకు ఇంకా టచ్లో రాను, డబ్బులు వచ్చాక మిమ్మల్ని కలుస్తాను అని చెప్పేసి నాకు లాస్ట్ మెసేజ్ ఇదే మీకు లాస్ట్ మెసేజ్ అని పెట్టడం జరిగింది. ఆ తర్వాత మేము అందరం రికవర్ అయ్యి మేము ఏం చేయాలి ఏం చేయాలి అని వస్తే స్టేషన్ వరకు వచ్చాం. స్టేషన్ వరకు వస్తే మన మీడియా మిత్రుల ద్వారా స్టేషన్ వరకు వచ్చాం. స్టేషన్ వరకు వస్తే సిఐ ఎస్ఐ గారు కూడా బాగా స్పందించారు. లోపల కూడా బాగానే రెస్పాండ్ అయ్యి వెంటనే నెంబర్స్ అవి తీసుకొని నా ముందే ట్రై చేయడానికి పెట్టారు. పెట్టి ఏదైతే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానయ్యా, మీ నెంబర్ నా నెంబరు సార్ నెంబర్ తీసుకున్నారు, తీసుకొని ఇస్తానని చెప్పేసి చేస్తానని చెప్పారు సార్.
మీ ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
మా ప్రధానమైన డిమాండ్ అంటే వీలైతే వీలైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుచున్నాను. ఇంకో విషయం ఏంటంటే నాకు తెలియకుండా మా ఆవిడ దగ్గర పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు ఆయన. నాకు తెలియదు, నాకు రెండు రోజుల కింద తెలిసింది. అలాగే నేను కూడా ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చాను, అంటే ఐదు వేలు ఐదు వేలు అప్పుడప్పుడు అడ్జస్ట్మెంట్ లేవంటే ఇచ్చాను జరిగింది. అలాగే మా వీధిలో ఉన్న వాళ్ళ దగ్గర ఫైనాన్స్ ఫైనాన్స్ ఇప్పించమ్మా అని చెప్పి కనకరత్నం అనే ఆవిడ దగ్గర కూడా ఫైనాన్స్ ఇప్పించారు. ఇలాగే చాలా మంది దగ్గర ఏదో మాయ మాటలు చెప్పి మంత్రాలు వేసి డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది. మా ప్రధానమైన అభ్యంతరం ఏంటంటే వీలైనంత వరకు మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ ఇక మీదట ఇటువంటి మాకులాగా ఎవరు కూడా మోసపోకూడదని మేము ఆ పోలీసు వారికి సహాయం చేయమని కోరుకుంటున్నాం సార్.
మీకు అతను ఎలా పరిచయం అయ్యారు?
మీడియా మాకు ఆయన ఫైల్స్ పట్టుకొని తిరుగుతున్నాడు సార్. ఇప్పుడు రామా టాకీస్ దగ్గర కిందని మా మిస్సెస్ గారి ఆఫీస్ ఉండేది, అక్కడ డార్మేటరీ ఒకటి ఉండేది, hostel work from home hostel ఉండే హాస్టల్లో ఉండేవాడు. ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అక్కడ ఉంటున్నాడు.
ఆయన మీకు ఎవరైనా పరిచయం చేశారా?
అదే సార్ చెప్తున్నాను, అక్కడ పరిచయం అవుతుంటే రోజు మా ఆఫీస్ దగ్గర కూర్చోవడం, రావడం, మాట్లాడడం. నేను ఇలా డబ్ల్యూ ఎంఎన్డబ్ల్యూ కంపెనీ పెడుతున్నాను, ఇది చాలామంది లేడీస్కి ఉపాధి పెడుతుంది అంటే దీనివల్ల ఆశపడిన తర్వాత సర్లే ఇదేదో బాగుంటుందో బాగోదని మీ నెల రెండు నెలలు ఆలోచించాం. మాకు తెలియకుండా వేరే గ్రూప్ పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత మరి మా ఏరియాలో మేము పెట్టడం జరిగింది, ముందుకు వెళ్ళడం జరిగింది. ఆయనకు సపోర్ట్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది కదా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆయన మనిషిని చూస్తే మోసం చేసేవాళ్ళు లేడు. అరవై సంవత్సరాల వ్యక్తి విత్ ఇస్త్రీ సెట్ లేకపోతే మాత్రం రోడ్డు మీదకి రాడు. అంత డిగ్నిఫైడ్గా ఉన్న వ్యక్తి అలా చేస్తాడని అనుకోలేదు. మరి మేము చాలా ఘోరంగా అంత సిటీలో ఈ రెండు వేల ఇరవై నాలుగు టైంలో కూడా మోసపోయాం.
అంటే
మరి ఈరోజు సీఐ గారిని కలిశారు, సార్ ఏమన్నారు, ఏమని చెప్పారు, అంటే ఎటువంటి వాగ్దానం చేశారు?
సారు చాలా సానుకూలంగా మాకు చెప్పారు సార్, మీకు నేను చేసి పెడతాను, ఇప్పుడు ట్రాక్ చేస్తాను, మీ ఎఫ్ఐఆర్ కూడా నేను ఏం చేయాలనేది మీకు ఈవినింగ్ అని రేపు మార్నింగ్ అని చెప్తానని చెప్పారు.
Very good.
నెంబర్స్ కూడా రెండు నెంబర్స్ ఇచ్చారు, వాళ్ళ మిసెస్ గారి నెంబరు ఆయన నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కూడా ట్రాక్ చేసి మీకు ఏంటనేది చెప్తామని అన్నారు సార్.
యాక్చువల్గా వ్యవస్థ ఇప్పుడు మీడియా అవనివ్వండి, డిపార్ట్మెంట్ అవనివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, వాళ్ళు ఎప్పుడెప్పుడుగా అవగాహన చేస్తున్నారు కదా.
ఎదుటి వ్యక్తిని చూసి మోసపోవద్దు, మోసపోయినాడు తప్పు కాదు, మోస మోసపోయినాడుతో తప్పు అని చెప్తున్నారు కదా, మీరు ఎలా మోసపోయగలరు, ఎలా నమ్మగలిగారు ఆయన్ని?
అందుకే సార్ ఇప్పుడు మేము ఒకటి మొదటి ప్రధానిగా మరి మేము చేసిన తప్పే, ఎందుకు గుడ్డిగా నమ్మేమో లేకపోతే ఎలా నమ్మేమో ఆశ అనేది కలిగింది మాకు. ఆశ అనేది కలిగింది పిల్లలకి అదే భవిష్యత్తు బాగుంటుందేమో, ఆయన వల్ల మనకు ఉపాధి జరగచ్చేమో అనుకున్నాం తప్ప ఇంత ఘోరంగా మోసం అవుతుంది అనుకోలేదు. అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము మోసం మోసపోయాం ఇలాంటి రోజుల్లో కూడా. ఇక మీదట ఇక ముందు ఎవరు మోసపోకూడదనే మేము ఈ ప్రయత్నం ఇంతవరకు వచ్చాం సార్. లేకపోతే రెండు నెలలు జీతం పోతే పోయింది, కష్టం పోతే పోయిందని చెప్పి అందరం ఎవరి మటుకాలు ఉండేదో. రెండు వందల యాభై మందిని ఇక్కడ పైగా మోసం చేశారంటే ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గర చేయొచ్చు కదా సార్. అది జరగకుండా ఉండాలి అనేసి మన పోలీసు వారు చేస్తారని చెప్పి.